Hi hello welcome to our channel. నేను మిశ్రీ. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం. ధరణి కళ్యాణం పార్ట్ సిక్స్టీ సిక్స్. ఆమె కంఠం మీదుగా కిందకి సాగుతున్నాయి అతని పెదవులు. అతనేమీ పట్టించుకోకుండా ఉండడంతో కోపం వచ్చి అతని చేతికి పెదవులని అడ్డుపెట్టింది ధరణి. అతను ఆమెను చూడగా, ఇక్కడ టెన్షన్తో చచ్చిపోతుంటే మీ పని మీదేనా అని కోపంగా అడిగింది. ఆమెను ఒకసారి చూసి ఆమె చేతిని అడ్డు తప్పించి ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు గగన్. ఏడుపు మొహం పెట్టుకుంది ధరణి. ఏవండి ఆమె పిలిచింది. అతని తల మీద చేవేసింది. అన్నాడు చిన్నగా. నిజంగా నా మీద కోపంగా ఉన్నారా అత్తయ్య వాళ్ళు అని అడిగింది మళ్ళీ. అదే కదా చెప్పాను అన్నాడు గగన్. అతను మాట్లాడుతుంటే అతని వెచ్చని ఊపిరి ఆమె హృదయానికి తాకుతోంది, గిలిగింతలు పెడుతోంది. నా వైపు చూడండి. నో అన్నాడు ఆమె చుట్టూ చేతులు బిగించి. నేను ఏడుస్తాను అంది ధరణి. నాకు చిరాకు అన్నాడు అతను. నా బాధ మీకు చిరాగ్గా అనిపిస్తుందా అని అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని చూసింది ధరణి. ఆమె ముఖ కవలికలు, మాటలు చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అతను. చెప్పండి అంది ధరణి. ఏం చెప్పాలి అని అడిగాడు. నా మీద కోపంగా ఉన్నారా అంది ధరణి. అవును. ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అన్నాడు అతను. ఇప్పుడెలా అని అడిగింది భయంగా. ఎలా అంటే? అతను ఆమె హృదయానికి తల ఆనించాడు. అబ్బా కాసేపు ఇటు చూడలేరా అంది ధరణి. నో అన్నాడు అలాగే ఉండి. ప్లీజ్ ప్లీజ్ బ్రతిమాలుతోంది ధరణి. అప్పుడే గగన్ ఫోన్ మోగింది. ఆమెని పక్కన కూర్చోబెట్టి ఫోన్ చేతుల్లోకి తీసుకున్నాడు అతను. అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. అతను మాట్లాడుతుంటే చూస్తోంది ధరణి. అతని ముఖం చాలా సీరియస్గా ఉంది. ఏమైంది అర్థం కాలేదు ధరణికి. పది నిమిషాల తర్వాత లోపలికి వచ్చాడు గగన్. ఎవరు ఏంటి అని ప్రశ్నించలేదు అతను. నీ ఫ్రెండ్కి నువ్వు సేఫ్గా ఉన్నట్టు కాల్ చేసావా అని అడిగాడు గగన్. లేదు, తన నెంబర్ మిస్ అయింది, ఫోన్ స్ట్రక్ అయింది అని చెప్పింది ధరణి. ధరణి ఫోన్ నారాయణ పగలగొట్టడంతో పూర్తిగా పాడైపోయింది ఆ ఫోన్. తన ఫోన్ ఇచ్చాడు. శ్వేత నెంబర్కి డయల్ చేశాడు. మీకెలా తెలుసు ఆశ్చర్యంగా అడిగింది ధరణి. బ్రుకుటి ముడివేసి సూటిగా చూశాడు ఆమె వైపు గగన్. నోటికి చేతిని అడ్డు పెట్టుకుని తల అడ్డంగా ఊపింది. బెడ్ మీద కూర్చున్నాడు గగన్. శ్వేతతో మాట్లాడుతూ కౌచ్లో కూర్చుంది. అరగంట పైనే మాట్లాడింది. అది గగన్ ఫోన్ అని కూడా గుర్తులేదు ధరణికి.
గగన్కి ధరణిని చూస్తూ ఆలోచనలు మొదలయ్యాయి. స్వీటీ ఎక్కడికి అని కమల అడిగింది వెళ్తున్న దాత్రిని చూస్తూ. అది ఆ ధరణి వాళ్ళింటికి మమ్మీ అని చెప్పింది దాత్రి. అవునా, సరే త్వరగా వచ్చేయ్, సాయంత్రం మీ బావ వస్తున్నాడు అని చెప్పింది దా కమల. దాత్రికి నీరసం వచ్చింది తల్లి మాటలు వినగానే. సరే మమ్మీ అని చెప్పింది. ముందు టిఫిన్ చేసి వెళ్ళు అని కమల గట్టిగా చెప్పడంతో తప్పక కూర్చుని చకచకా కొంచెం తిని దేవ్ ఇంటికి బయలుదేరింది దాత్రి. అక్కడే సూర్య ఉన్నాడు కాబట్టి. ఏంటి ఇలా కూడా రిజెక్ట్ చేస్తారా? ఆశ్చర్యం వెళ్ళబుచ్చింది జాహ్నవి. చేయొచ్చు, ఇలా చేయకూడదని ఎందుకు అనుకోకూడదు? డౌట్ రైజ్ చేసి అక్కడి నుంచి చక్కగా వెళ్ళిపోయాడు సూర్య. దీర్ఘాలోచనలకు వెళ్ళిపోయింది జాహ్నవి. ఎప్పట్లాగే జాగింగ్కి వెళ్ళి వచ్చిన దేవ్కి హాల్లో ఉన్న జాహ్నవి కనబడగానే ఆమె పెట్టిన ముద్దు గుర్తొస్తుంది. వెంటనే తల విదిలించుకున్నాడు. ముఖాన్ని నార్మల్గా పెట్టుకున్నాడు. ఆమె ముందుకు వెళ్ళాడు దేవ్. తల ఎత్తి చూసిన జాహ్నవికి ఎదురుగా దేవ్ తననే అయోమయంగా చూస్తూ కనిపించాడు. బుజ్జి అని గట్టిగా అరిచింది జాహ్నవి. జాను ప్లీజ్ అన్నాడు దేవ్. మళ్ళీ ఏం రోగం వచ్చింది నీకు అని కోపంగా అంది జాను. ఆ ఆశ్చర్యంగా ముఖం పెట్టాడు ఆమె మాటలకి. లేకపోతే ఏంటి అంటూ పైకి లేచి చుట్టూ ఒకసారి చూసి ఒకటి రెండు ఇంకా హా మూడు మూడు ముద్దులు తీసుకొని నేనంటే ఇష్టం లేనట్టు ముఖం పెడతావా అని గుర్రుగా చూసింది జాను. దెబ్బకి షాక్ అయ్యాడు దేవ్. ఎవరైనా విన్నారేమోనని చుట్టూ చూశాడు. జాను నేను ఫ్రెష్ అయ్యి వస్తా, తర్వాత మాట్లాడుకుందాం, అంతవరకు నువ్వు నోరు ఎత్తకు ప్లీజ్ అన్నాడు ఆమెను బ్రతిమాలుకుంటూ. సూర్య ఉన్నాడు అని అతని భయం. సరే పో అంది. బ్రతికిపోయాననుకుంటూ లోపలికి వెళ్ళాడు దేవ్. కాఫీ తాగుతారా జాను మేడం? రాము అక్కడికొచ్చాడు అడుగుతూ. వద్దు రాము, డైరెక్ట్గా టిఫిన్ చేస్తా. అయినా టైం అయిపోయింది వీళ్ళకి, ఏంటి ఇంకా టిఫిన్ తినలేదు, నాకు చాలా ఆకలేస్తుంది అంటూ పొట్ట పట్టుకుంది జాను. దేవ్ సార్ రాత్రి లేట్గా వచ్చారు మేడం, సూర్య సార్ ఉదయాన్నే వచ్చారు, అందుకే వాళ్ళ చాలా ఆలస్యమైపోయింది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయాడు రాము. బాబోయ్, వీళ్ళ టిఫిన్ టైంని భోజనం టైం చేసేలా ఉన్నారు. అప్పటికే మరో అరగంట ఎదురు చూసి తన వల్ల కాక దేవ్ రూమ్ దగ్గరికి నడిచింది జాహ్నవి. దేవ్ డోర్ లాక్ చేసుకున్నాడు. ఈ బుజ్జి ఉన్నాడే అమ్మాయి కంటే దారుణం, డోర్ లాక్ చేసుకోకపోతే ఏమైంది? ఎవరున్నారిక్కడ, నేనే కదా అని తిట్టుకుంది జాను. దబదబా తలుపు బాదింది. కంగారుగా వచ్చి తలుపు తెరిచాడు దేవ్.
జాను, చిన్నపిల్లల బిహేవ్ చేయకు, దేవ్ కోప్పడ్డాడు. లోపలికి నడిచి, దేవ్ ఆకలిగా ఉంది, రా టిఫిన్ చేద్దాం, నైట్ కూడా తినలేదు అని బొజ్జ మీద చేతిని పెట్టుకుంది జాను. అయ్యో అనిపించింది దేవ్కి. వస్తున్నాడు అన్నాడు కోపం ఎటుపోయిందో మరి. రాయిక బాగానే ఉన్నావులే, మరీ ఎక్కువ రెడీ అవ్వకు, నీకంటే నేను తేలిపోతే ఎలా అని బిక్కమొహం వేసింది జాను. దండం పెట్టాడు దేవ్. జాను లోపల నవ్వుకుంది, పైకి మామూలుగా ఉంది. ఆమె ఏమీ తెలియని చిన్నపిల్లేం కాదు, కావాలని అతని దగ్గర అల్లరి చేస్తుంది. తన వాళ్ళ దగ్గర తనలా ఉంటుంది ఆమె. రా అన్నాడు బయటికి నడుస్తూ. ఏం మనిషివో ఏమో అంది అతనికి వినిపించేలా. నాకెక్కడ తగిలావు అన్నాడు దేవ్. ఒక యాక్సిడెంట్లో అంది జాను. గాడ్ అన్నాడు దేవ్. నేననాలి గాడ్ అని, ఉట్టి మొరటి మనిషివి అని అతని భుజాన్ని తోసుకుంటూ బయటికి నడిచింది జాహ్నవి. వెళ్తున్న ఆమెను చూసి కళ్ళు తేలేశాడు దేవ్. మాట్లాడుతూ మాట్లాడుతూ గగన్ వైపు చూసింది ధరణి. అతను దీర్ఘాలోచనలో ఉన్నట్టు అనిపించింది ధరణికి. శ్వేత తర్వాత చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి గగన్ పక్కన కూర్చుంది ధరణి. ఏమైందండి అని అడిగింది అతని చేతిని పట్టుకుని ధరణి. నథింగ్ అన్నాడు. ఇక అతన్ని ఒత్తిడి చేయలేదు తను. ధరణి, నాకు బయట పనుంది, వెళ్ళాలి అన్నాడు గగన్. సరే అని అంది. నువ్వు నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తావా అని అడిగాడు అతను. దాత్రి దగ్గరికా? వెళ్ళాలి, నన్ను ఒక అడ్రస్ దగ్గర డ్రాప్ చేయండి, అక్కడ సూర్య కూడా ఉంటాడు అని అడిగింది. ఓకే అన్నాడు. సంతోషపడిపోయింది ధరణి. గగన్ని మనసులోనే మెచ్చుకుంది. శారీ కట్టుకో వార్నింగ్ ఇచ్చాడు గగన్. సరేనండి అని మూతి తిప్పింది. ఇద్దరు దేవ్ ఇంటికి బయలుదేరారు. యాంగ్రీమెన్ త్వరగా రండి అని అరిచింది జాను. జాను సీరియస్గా పిలిచాడు దేవ్. జాను నవ్వింది అతన్ని చూసి. సూర్య కూడా వచ్చాడు. దేవ్ వైపు చూసి నవ్వుకున్నాడు సూర్య. దేవ్, నీ ఫ్రెండ్ మంచమ్మాయి అన్నాడు నవ్వుతూ. సూర్య మాటల్లో వెటకారం అర్థమైంది దేవ్కి. పాపం ఏమీ తెలియని జాహ్నవి మాత్రం యాంగ్రీమన్ ఫ్రెండ్ కాదు నేను అని అంటున్న జాహ్నవి నోరు ఒక చేత్తో మూసిపెట్టి విసిగించకుండా తిను అన్నాడు దేవ్ కోపంగా. Thank you వాగుడుకాయ్, మా వాడికి కోపడ్డం నేర్పించావన్నమాట అన్నాడు జాహ్నవిని చూస్తూ సూర్య. వాగుడికాయ ఏంటి అని అడిగింది జాను. నన్ను యాంగ్రీ అన్నప్పుడు నేను వాగుడికాయ అనడంలో తప్పేముంది కళ్ళు ఎగరేశాడు సూర్య. ముఖం తిప్పుకుంది జాను. సూర్యకి మాత్రం జాను మీద అసలు కోపమే రావట్లేదు. దేవికి కూడా ఆ విషయం మీద ఆశ్చర్యంగా ఉంది.
ముగ్గురు టిఫిన్ చేశారు మాట్లాడుకుంటూ. పాపం దేవుని కష్టాలు పెట్టింది జాను మాత్రం. హాల్లో సెటిల్ అయ్యారు. దేవ్ ఏదో మాట్లాడాలి అన్నావు, ఏంటది అని అంటున్న జానుని ఫస్ట్ టైం కొట్టాలి అనిపించింది దేవ్కి. కరెక్టరా నీకు అని నవ్వుకున్నాడు సూర్య మాత్రం. జాను నోరు మూస్తావా? చూపులతోనే చంపేసేలా ఉన్నాడు దేవ్. అయ్యో నా బుజ్జికి నిజంగానే కోపం వచ్చినట్టుంది అని వేలు నోట్లో పెట్టుకుని గోర్లు కొరకడం స్టార్ట్ చేసింది జాహ్నవి. మూతి తిప్పి మౌనంగా కూర్చుంది అలిగి. లోపలికి రావచ్చా అని అంటున్న మాటలు గుమ్మం నుంచి వస్తుంటే ముగ్గురు తల తిప్పి చూశారు. దాత్రి కనిపించింది. ముగ్గురి ముఖాల్లో నవ్వు విరిసింది. జాను మాత్రం ఒక్క ఉదుటిన సోఫా నుండి నేల మీదకి దూకి దాత్రి అంటూ దాత్రిని హత్తుకుంది జాహ్నవి. సూర్య అవాక్కయ్యాడు. ఈ వాగుడికాయకి దాత్రి కూడా తెలుసా అనుకున్నాడు మనసులో. అలా అనుకుంటూ దేవ్ వైపు చూశాడు. అవును అన్నట్టు తల ఊపి భుజాలు కదిలించాడు దేవ్. దాత్రిని లోపలికి తీసుకొచ్చింది జాహ్నవి. ఇద్దరూ పక్క పక్కనే కూర్చున్నారు. దాత్రి నువ్వేంటిక్కడ అని అడిగింది ఆశ్చర్యం ప్లస్ ఆనందంతో. జాను కాసేపు సైలెంట్గా ఉండు అని అన్నాడు దేవ్. ఎందుకు? అయినా నేను నీతో మాట్లాడలేదు కదా అని మూత ముడుచుకుంది జాహ్నవి. పర్లేదు దేవ్. జాను ఎలా ఉన్నావు? ఆప్యాయంగా పలకరించింది దాత్రి. నేను అదోలా ఉన్నాను అని బదిలించింది జాను. అదేంటి అని అయోమయంగా చూసింది దాత్రి. అదంతేలే అని నిట్టూర్చింది. అప్పటికే దేవ్ గుర్రుగా చూశాడు ఆమె వంక. సూర్య మాత్రం దాత్రినే చూస్తున్నాడు. జాను మనం బయటికి వెళ్దామా అని అడిగాడు దేవ్. ఇప్పుడు నేను రాను దేవ్, తర్వాత వెళ్దాం ప్లీజ్, దాత్రి వచ్చింది కదా మాట్లాడాలి అని బ్రతిమాలింది దేవ్ని. వెళ్ళు జాను అని దాత్రి అనగానే సూర్యముఖంలో నవ్వొచ్చి చేరింది. మళ్ళీ ఆమె కొనసాగిస్తూ, నేను వెళ్ళిపోవాలి వెంటనే, సాయంత్రం పెళ్లి చూపులున్నాయి చేతులు చూసుకుంటూ మెల్లిగా చెప్పింది దాత్రి. వావ్ కంగ్రాట్స్ అని అరిచింది జాహ్నవి. ముఖం సీరియస్గా పెట్టుకుని పైకి లేచాడు సూర్య. దాత్రి చేతిని పట్టుకుని, దాత్రి నీతో మాట్లాడాలి అన్నాడు. అతని ప్రవర్తనకు అటు దేవ్ ఇటు జాహ్నవి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. నేను చెప్పాను కదండి మీతో మాట్లాడాలని అనుకోవడం లేదని, మీకు భయపడే ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ ఇంకోసారి మా ఇంటి వైపుకి రావద్దు, ఇది చెప్పడానికే వచ్చాను. నేను మీతో మాట్లాడాలని అసలు అనుకోవడం లేదు, వెళ్తాను అని లేచి నిలబడింది దాత్రి. సూర్య దాత్రి చేయి వదల్లేదు. నువ్వు చెప్పింది నేను విన్నాను, నేను చెప్పింది వినవా అని అడిగాడు కోపంగా. వినాలి అని లేదు, వినవలసిన అవసరం కూడా లేదు అని అతని చేతిని విడిపించుకోవాలని చూసింది దాత్రి.
యాంగ్రీమన్ ఏమైంది? కంగారుగా అడిగింది జాహ్నవి. సూర్య మాత్రం దాత్రినే చూస్తున్నాడు ఏమీ పట్టించుకోకుండా. వదలండి అని విడిపించుకుని పక్కకొచ్చింది దాత్రి. ఆమె దగ్గరగా వెళ్ళి పది నిమిషాలు నీతో మాట్లాడాలి అని ఆమె చేతిని పట్టుకుని తను ఉంటున్న గదిలోకి తీసుకెళ్ళిపోయాడు సూర్య. యాంగ్రీమన్ ఏం చేస్తున్నావు? కంగారుగా అతని వెనక బయలుదేరింది జాహ్నవి. ఆమెకి దాత్రి గురించి కంగారు మరి. జాను అని వెళ్తున్న జాహ్నవి దేవ్ పిలుస్తున్న పట్టించుకోలేదామె. జాహ్నవి ఆ గది దగ్గరికి వెళ్ళేసరికి సూర్య రూమ్ డోర్ క్లోజ్ చేశాడు. కంగారుగా దేవ్ దగ్గరికి వచ్చి, దేవ్ ఏంటిది? యాంగ్రీమన్ ఏం చేస్తున్నాడు? నువ్వేంటి సైలెంట్గా ఉంటావు అని అతన్ని ఊపేసింది జాహ్నవి. జాను కూల్, వాళ్ళిద్దరూ లవర్స్ అని చెప్పాడు దేవ్. అవునా? ఆశ్చర్యంతో నోరు తెరిచింది జాను. చిన్న ఇష్యూ ఉంది వాళ్ళ మధ్య, అయిపోతుంది, నువ్వు కంగారు పడుకో ఆమె చేతిని పట్టుకుని ధైర్యం చెప్పాడు దేవ్. అంతే కదా, దాత్రికి ఏమీ ఇబ్బంది లేదు కదా అని మరోసారి అడిగింది అతన్ని జాహ్నవి. లేదు జాను అని ఆమె కళ్ళల్లోకి చూశాడు దేవ్. హమ్మయ్యా అని గుండెల మీద చెయ్యేసుకుని ఊపిరి పీల్చుకుంది జాహ్నవి. ఆమెనలా చూసి చిన్నగా నవ్వాడు దేవ్. అతనికి కాస్త కంగారుగానే ఉంది, సూర్య ఏం నిర్ణయం తీసుకుంటాడో తెలియక. భయమేసింది బాబోయ్, ఈ యాంగ్రీమనేంటి ఇంత భయపెడుతూ ఉన్నాడు అంటూ సోఫాలో చతికిల పడింది. జాను, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో అన్నాడు దేవ్. సోఫాకి ఆనుకొని నిలబడి చేతులు కట్టుకున్నాడు అతను. నేను వెహికల్ తెచ్చుకోలేదు అని చెప్పింది జాను. క్యాబ్ బుక్ చేసుకో అన్నాడు దేవ్ సలహా ఇస్తూ. నువ్వేమి తొక్కలో సలహాలు పడేయొద్దు నాకు. బాబోయ్ లాంగ్వేజ్ అంటే మారిపోతుంది అని నోట్లో వేలు పెట్టుకుంది జాను. సారీ సారీ అని నీ ఉచిత సలహాలు నాకేమీ అక్కర్లేదు, అసలేం నువ్వు ఇలా ఉన్నావు అని అడిగింది కోపంగా జాను. ఎలా ఉన్నాను అన్నాడు తాపీగా దేవ్. చుట్టూ ఒకసారి చూసి, అసలేమనుకుంటున్నావు నువ్వు, నిన్న మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అడిగింది దబాయింపుగా. చూడు జాను, నువ్వు నా మీద హోప్స్ తీసేస్తే మంచిది అని అన్నాడు దేవ్. అతని మాటలకి కోపం పిచ్చి పిచ్చిగా వచ్చేసింది జాహ్నవికి. వెంటనే లేచి దేవ్ దగ్గరికి వెళ్ళి ఏడిపించకు ప్లీజ్ అని అడిగింది కన్నీళ్లతో. ఆమెనే చూశాడు దేవ్. కథ కొనసాగుతోంది. ఇక్కడేమో దేవ్ ఇలా అంటున్నాడు, సూర్య ఏమో దాత్రిని రూంలోకి తీసుకెళ్లాడు ఏదో మాట్లాడాలి అని. అటేమో ధరణి గగన్తో పాటు వస్తోంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే మీరు స్టోరీని ఫాలో అవ్వాల్సిందే. నచ్చితే లైక్ చేయండి, మీ కమెంట్ చేయండి, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.